కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కార్మికుల యొక్క హక్కుల్ని, ఉద్యోగుల యొక్క హక్కుల్ని కాలరాస్తుంది. పోరాడి సాధించుకున్నటువంటి karmika చట్టాల్ని దెబ్బతీస్తుంది. పార్లమెంటులో బీజేపీ తనల్ని పెంచి పోషిస్తున్నటువంటి, తనల్ని బలపరుస్తున్నటువంటి, నెగ్గిస్తున్నటువంటి బడా కార్పొరేట్లు, బడా పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాలకు అనుగుణంగా karmika వర్గాన్ని దెబ్బతీసే విధంగా karmika చట్టాన్ని లేబర్ కోడ్లుగా మార్చింది. దేశవ్యాప్తంగా మొన్న జూలై 9వ తారీఖున పెద్ద ఎత్తున karmika వర్గం, కోట్లాది మంది karmika వర్గం సమ్మె చేశారు. తమ హక్కుల్ని రక్షించుకోవడం కోసం గర్జించారు. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎప్పటికైనా సరే పోరాడి సాధించుకున్నటువంటి karmika చట్టాల్ని, ఉద్యోగుల యొక్క హక్కుల్ని కాపాడాలని ఈ రోజున భీమవరంలో జరిగినటువంటి సిఐటియు కార్మికుల యొక్క మహాసభలో karmika వర్గం డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వం ధరల్ని తగ్గించట్లేదు. నిత్యావసర వస్తువుల యొక్క ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. సామాన్య ప్రజానీకం, karmika వర్గం బ్రతకలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఉద్యోగులకి పిఆర్సీ కానీ, వారికి ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ, వేతనాలు కానీ చెల్లించట్లేదు. వారిని కూడా ఇబ్బందులు పెడుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతుంది. కార్మికుల యొక్క ప్రయోజనాలను దెబ్బతీస్తుంది. ఇక్కడ రైతాంగాన్ని, చేతివృత్తులని, కౌలు రైతుల్ని, karmika వర్గాన్ని, అలాగే ఉద్యోగుల్ని, వ్యవసాయ కార్మికుల్ని పట్టించుకోవట్లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ఎన్నికలప్పుడేమో పేదల గురించి మాట్లాడుతున్నారు, ప్రజల గురించి మాట్లాడుతున్నారు. ఆ తర్వాత పేదల గురించి, ప్రజల గురించి, karmika వర్గం గురించి పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు ప్రజల యొక్క సంక్షేమం గురించి పనిచేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కార్మికులు, ఉద్యోగుల యొక్క హక్కుల్ని కాపాడాలని డిమాండ్ చేస్తున్నాం. విద్యా వైద్య సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. నిత్యావసర వస్తువుల యొక్క ధరల్ని తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. విశాఖ ఉక్కు అమ్మకాన్ని ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ప్రజానీకం, karmika వర్గం పెద్ద ఎత్తున ఉద్యమాలకు సన్నద్ధం కావాలని విజ్ఞప్తి.